ఏ చెప్పాలి, నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పాలి, నువ్వు కొట్టాలి, నువ్వు పొల్లు పొల్లు సంపాదించుకోవాలి. ఎట్లా అన్నావు అంటే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పొల్లు పొల్లు చేస్తా అన్నాడు. ఇదే ఆ పొల్లు పొల్లు. నీలియవా సారు అంటే సుక్క నీలియ, సుక్క నీలియ, నీ నీ తాత జాగిరి తెలంగాణ, నీ తాత జాగిరి, అట్లే కాళేశ్వరం నీళ్లు మీ తాత తెచ్చిపోసిండు, అందుకోసానికి సుక్క నీళ్ళు. జానకిపురం రైతులు పురుగు మందు డబ్బాలు పట్టుకొని ఏడుస్తుంటే గొడగొడ అంటుంటే ఫోన్ చేస్తే నాతో మాట్లాడిన మాట ఈయన ఈ ఈ ఎమ్మెల్యే సుక్క లీలియా ఏం చేసుకుంటారో చేసుకోపోరు అన్నాడు. నీకు ఎరకనా నికరజాలు, నీకు ఎరకనా, దా నా దగ్గరికి రా నేను చెప్తా నీకు లెక్క అన్నాడు. నాకెందుకే చెప్పుడు, నీ రైతులకు చెప్పుకోపు. ఏం అడిగిర్రా వాళ్ళు? ఒక తడి ఇస్తావా అని అడిగినరు. ఇస్తే ఇస్తాను, లేకపోతే కోటా అయిపోతే మరి దాన్ని ఎట్లా ఆల్టర్నేట్ అరేంజ్ చేస్తారో చూడురి. కాళేశ్వరం పంపులు పనిచేయాయి, అవి ఆపేస్తారా, మేడిగడ్డ రిపేర్ చేయరా, నీళ్ళు ఎక్కడికి వస్తాయి? తుంగతుర్తి నియోజకవర్గానికి అంతకంటే ముందు నీళ్లు చూసిరా కాళేశ్వరం నీళ్లు ఎట్లొచ్చినాయి అవి ఇవాళ? మరి మరి వచ్చినప్పుడు ఆ పేరు ఖరాబ్ చేయాలంటే నీళ్లు రానియొద్దు అంతే. ఇప్పుడు మళ్ళా నీళ్ళు వస్తే ఏంది పేరు, మళ్ళీ కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్, మళ్ళా ఈ జపం చేస్తారా అయ్యా అని చెప్పి ఆయన ఇంజనీరింగ్ అధికారులతో ఆ నీళ్లు కూడా ఏపీయకుండా, ఆ నీళ్ళు సాగునీళ్ళు కూడా రానియకుండా ఏదో అలా ఉన్న బోర్లక లేకపోతే ఇంకెక్కడనో నికర జలాలతో ఉన్న వాటిని ఏదో కొంతగానం రిలీజ్ చేసి మిగిలిన ఆగం చేసి నష్టపోయింది అంటే గత ప్రభుత్వం చేసిన నష్టం, అందుకే కాళేశ్వరం ఖరాబ్ అయిపోయిందని చెప్పడానికి నీళ్ళు ఇయ్యలేదు ఈ దొంగలు. మళ్ళా పొల్లు పొల్లు మాట్లాడతాడు ఇక ఆయన ఉతపదం అది.